హాయ్ అందరికీ. నేనైతే భీమవరంలో ఉన్న క్రాఫ్ట్ బజార్కి అయితే వచ్చేసాను. మరి మీలో ఎంతమందికి ఇష్టం అండి ఇలాగా బయటికి వెళ్ళి ఏమన్నా కొనాలన్నా చూడాలన్నా? మరి మీలో ఎంతమందికి ఇష్టం? నాకైతే ఇలా చాలా ఇష్టం అండి. ఆ వంటలు చేయడమే కాదు, ఫుడ్ వీడియోలు పెట్టడమే కాదు, నాకు ఇలాంటి వీడియోలు చేయాలన్నా కూడా చాలా ఇష్టం. అలాగే మరి నేనైతే ఇక్కడికైతే మనం ఫుడ్ వండేటప్పుడు మనకి చాలా అవసరమైన వస్తువులు అయితే ఉంటాయి కదా, వాటి కోసం అయితే నేను ఇక్కడికి వచ్చేసాను. ఈ బ్యాగ్ చూసారా, చాలా క్యూట్గా ఉంది, చిన్నగా. ఇక్కడ ప్రతిదీ కూడా చూసుకుంటూ ఇలా చూస్తూ ఉంటే మనల్ని మనమే మర్చిపోతాం కదండి. మరి ఆడవాళ్ళు కొన్న పిచ్చే అది. ఎందుకంటే ఇక్కడ చాలా చాలా రకాలైతే ఉన్నాయి. ఇగోని చూస్తున్నారు కదా, చాలా చాలా ఉన్నాయి. మరి ఇలా చూస్తూ ఉంటే చాలా ఆనందంగా ఉంటుంది కదా. మనం కొన్నా కొనకపోయినా చూస్తుంటేనే చాలా ఆనందంగా ఉంటుందండి. మరి భీమవరంలో ఉన్న ఈ క్రాఫ్ట్ బజార్కి మీలో ఎంతమంది వచ్చి ఉంటారు? మరి ఎప్పుడు రాకపోతే ఒకసారి అయితే ఇక్కడికి వచ్చాను, చాలా బాగుంటాయి. ఇక్కడ ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా చాలా చాలా బాగుంటాయండి. చూశారు కదా, రకరకాలు ఎన్ని రకాలు ఉన్నాయో. ఇలా చూస్తుంటే మీకు అనిపిస్తుంది, మీరు కూడా రావాలనిపిస్తుంది కదా. మనకు కావాల్సినవి అన్నీ ఉంటాయండి ఇక్కడైతే. అమ్మో ఎన్ని రకాలు కదా. మరి ఇలా వచ్చి మీకేం కావాలో కొనుక్కోవాలనుకుంటే ఈ క్రాఫ్ట్ బజార్కి అయితే వచ్చేయండి. ఇక్కడ చూసారా బ్యాంగిల్స్ అసలు చాలా రకాలు ఉన్నాయండి. ఏ డ్రెస్ మీద కావాలన్నా, ఏ శారీ మీద కావాలన్నా బ్యాంగిల్స్ కూడా చాలా చాలా రకాలు ఉన్నాయి. బ్యాంగిల్స్, అలాగే నెయిల్ పాలిష్, హెయిర్ బ్యాండ్స్, స్టిక్కర్లు, అలాగే చాలా చాలా రకాలు ఉన్నాయి. ఇవన్నీ మీరు చూస్తున్నారు కదా. నాకైతే ఇలా బయటకు వచ్చి ఇలా తిరగడం అంటే చాలా ఇష్టం అండి. తిరగడమే కాదు, చూడడం కొనడం కూడా చాలా ఇష్టం నాకు. ఇక్కడైతే మనకి నేనైతే ఇక్కడికి వచ్చేసి ఏం కొన్నాను అనుకుంటున్నారా? ఇక్కడికి వచ్చి ఏం కొన్నానంటే నేనైతే వెళ్ళింది మట్టి పాత్రలు కొనడానికి అయితే వెళ్ళానండి ఇక్కడికి. కానీ మొత్తం అంతా కూడా తిరిగి ఇవన్నీ చూస్తూ మళ్ళీ కావాల్సినవన్నీ కొనుక్కుంటూ, ఎన్ని కొన్నా సరే ఇంకా కావాల్సినవి కొంటూనే ఉంటాను ఎక్కడికి వెళ్ళినా. ఇలా కొనడం అంటే నాకు చాలా ఇష్టం అండి. అలాగే ఎక్కడైనా ఇలాగా క్రాఫ్ట్ బజార్కి కానీ మామూలుగా షాపింగ్ కానీ వెళ్ళడం అంటే చాలా ఇష్టం నాకు. ఇవి ఒక షాప్లోనే కదండి, ప్రతి షాప్లోనే ఉన్నాయి. ప్రతి షాప్లో కూడా చూసుకుంటూ ఇలాగా మొత్తం అంతా కూడా తిరిగాను నేనైతే. ఇక్కడ డ్రెస్సులు కానీ, అలాగే చిన్నపిల్లల డ్రెస్సులు కానీ, మనకి చుడీదార్స్ కానీ చాలా బాగున్నాయండి. అలాగే మళ్ళీ రకరకాల బ్యాంగిల్స్ కానీ, ఇందాక చూసిన బ్యాంగిల్స్ వేరు, ఈ బ్యాంగిల్స్ వేరు. ఈ బ్యాంగిల్స్ అయితే ప్రతి డ్రెస్ మీద, శారీ మీద కూడా వేసుకోవడానికి అయితే ఈ బ్యాంగిల్స్ చాలా బాగున్నాయండి. మరి భీమవరంలో ఉన్న క్రాఫ్ట్ బజార్కి మీలో ఎంతమంది వెళ్ళి ఉంటారు? నేనైతే మా అమ్మాయిని తీసుకుని అయితే ఇక్కడికి వచ్చాను. నేనైతే చాలానే కొన్నాను. ఒక షాప్ కాకుండా మొత్తం షాపులన్నీ కూడా ఇలా తిరిగాను. ఇలా తిరిగిన తర్వాత ఇదిగోండి ఏమేం కావాలో అవైతే నేనైతే తీసుకున్నాను ఇక్కడ. చాలామంది సాయంత్రం అయ్యేసరికి ఇక్కడికి రావడం, చక్కగా ఎంజాయ్ చేస్తూ మొత్తం తిరగడం, చూడడం కూడా చాలామందికి ఇష్టం ఉంటుంది కదా. నేనైతే ఇవన్నీ కూడా చూశాను. ఇక్కడైతే రకరకాల మసాలాలు కూడా అమ్ముతున్నారు. మసాలాలు, అలాగే చిన్నప్పుడు మనం నారింజ తొనలు తినేవాళ్ళం కదా, అవి కూడా ఇక్కడ ఉన్నాయి. బ్యాంగిల్స్ అయితే సూపర్గా ఉన్నాయండి ఇక్కడ. వైట్ మీద కలర్స్ కలర్స్ వచ్చినాయి కదా, ఈ బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి. ఇవైతే నేను తీసుకున్నాను. ఇంకా చాలా రకాలు ఉన్నాయి కొనుక్కోవాలంటే. చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలు అవన్నీ కూడా చాలా ఉన్నాయి. మొత్తం అంతా నేను ఏమేమి చూసాను అవన్నీ కూడా మీకు వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఇలా వెళ్ళలేని వాళ్ళు కూడా ఈ వీడియోలో అయితే చక్కగా చూడొచ్చు.
ఇదిగోండి డ్రెస్సులు ఎంట్రన్స్లోనే ఉన్నాయి ఇవైతే. నేను ఇవన్నీ దాటుకుని ఫస్ట్ వచ్చిన తర్వాత లాస్ట్లో అయితే ఈ వీడియో తీశాను. మనకి ఏమేమి టాప్స్ కావాలో అవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి, చాలా బాగున్నాయి. చిన్నపిల్లల టీషర్ట్లు కానీ షార్ట్లు కానీ ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. ఇదిగోండి నేను వచ్చిన విషయం అయితే ఇదండి. ఇక్కడైతే మట్టి పాత్రలు కొందామని అయితే నేను వచ్చాను. ఇక్కడ రకరకాల మట్టి బొమ్మలు ఇవన్నీ ఉన్నాయి. శివుడు కానీ, వినాయకుడు కానీ, బుద్ధుడు కానీ చాలా చాలా విగ్రహాలు అయితే ఇక్కడ ఉన్నాయి మట్టితో చేసినవి. ఇది చూస్తుంటేనే చాలా ఆనందంగా ఉందండి. చూశారు కదా ఎన్ని మట్టి విగ్రహాలు. మొత్తం అంతా తిరిగేసి ఎలా అయితే మట్టి పాత్రల దగ్గరికి వచ్చేసానండి. ఈ మట్టి పాత్రలో మరి వంటలు చేసుకుంటే చాలా బాగుంటాయి కదా. మన పూర్వం పెద్దవాళ్ళు ఇలా మట్టి పాత్రలోనే వంటలు చేసేవారు. అందుకనే నేను ఎలాగో వంటలు చేస్తున్నాను కాబట్టి ఇవి తీసుకుందామని అయితే ఇక్కడికి వచ్చేసాను. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.